ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆషాఢశుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి, తొలి ఏకాదశి ఈనాటి విశేషం. సంవత్సరంలో ఉండే 24 ఏకాదశులలో పరమాద్భుతమైనది సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అపారమైన అనుగ్రహాన్ని మనకు అందించేది తొలి ఏకాదశి. ఉపవాసం ఈనాటి విశేషం. తల్లిదండ్రులను పూజించడం ఈనాటి మరి ఒక విశేషం. పండరీపురంలో పండరీనాథుడు పాండురంగ విఠలుడు మనం తలుచుకుంటే ఆ కథనం ఎన్ని విశేషాలను మనకు బోధిస్తుందో. పాండురంగడు తల్లిదండ్రులను సేవించేటటువంటి నేపథ్యంలో తాను పిలవగా ప్రత్యక్షమైనటువంటి ఆ పండరీనాథుడు విఠలుడు కుటీరం బయట నిలుచని, పాండురంగ నాయనా పిలిచావు కదా, బయటికి రావేలా అని అడగగా ఆ పాండురంగడు, నాయనా విఠల, నేను మా తండ్రి గారిని సేవిస్తున్నాను, వారు నిద్రిస్తుండగా పాద సంవాహనం చేస్తున్నాను, కాసేపు అలాగే ఉండవలసింది. భక్తుడికి భగవంతుడిని కూడా ఆజ్ఞాపించేటటువంటి శక్తి కేవలం తల్లి తండ్రులను పూజిస్తే కలుగుతుంది అంటూ ఈ కథ మనకు వివరిస్తుంది. తల్లిని తండ్రిని పూజించేటటువంటి కారణం చేత వచ్చినటువంటి భక్తితో, అచంచల విశ్వాసంతో, ఆత్మశక్తితో పాండురంగడు ఆ విఠలుడినే బయట వేచి ఉండవలసింది అంటూ ఆజ్ఞాపించే శక్తి కలిగి ఉన్నాడు. విఠలుడు ఇక్కడ ఎండ నేల కాలిపోతుంది అనగా అక్కడే ఒక ఇటుక ఉన్నది, ఆ ఇటుక పైన నిలుచోవలసింది అని చెప్పగా విఠలుడు అలాగే రెండు చేతులు నడుముకు ఇలా చేరగిలబెట్టుకొని రుక్మిణీ సమేతుడై ఇటుకపైన నిలుచున్నాడు. ఇది ఆ దివ్యక్షేత్ర మహిమలో మనం నేర్చుకోవలసిన అంశం, తల్లిని తండ్రిని పూజించడం. తొలి ఏకాదశి అద్భుతమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పాండురంగ విఠలుని సన్నిధానంలో వార్కరి అన్న పేరిట దూర దూర తీరాల నుంచి అనేకులు భుజం పైన కావడి వేసుకొని ఆ కావడిలో నీరు, పాలు, ఇతర అభిషేక ద్రవ్యములు సేకరించి తీసుకువచ్చి స్వామిని అభిషేకంతో ఆనందపరిచి తాము కూడా సంతోషిస్తారు. ఉపవాస వ్రత దీక్షలను విడిచిపెడతారు. పాదరక్షలు లేకుండా పాదయాత్రగా అనేక కిలోమీటర్ల దూరం అలా నడుస్తూ నడుస్తూ వచ్చి వార్కరి అన్న పేరిట నీరు తీసుకువచ్చి స్వామికి అభిషేక సేవ నిర్వహిస్తారు. ఇందులో ప్రత్యేకంగా తొలి ఏకాదశి అనే సందర్భాన్ని పురస్కరించుకొని నీటిని మనం కాపాడడం, నీటి విలువలను అందరికీ తెలియపరచడం, నీటి సంరక్షణ చర్యలు చేపట్టడం, నీటితో జగన్నాథుడిని, పాండురంగడిని, పరమేశ్వరుడిని, శ్రీమన్నారాయణమూర్తిని ఎవరిని మనం అభిమాన దైవంగా సేవిస్తున్నామో ఆ దైవాన్ని అభిషేకంతో ఆనందపరచడం, అభిషేక జలాన్ని తీర్థంగా స్వీకరించడం, నీటికి సంబంధించిన సమస్త పరిరక్షణ చర్యలు, దైవంగా భావించేటటువంటి చర్యలు తెలియజేయడం చిన్నారి బాలబాలికలకు, అలాగే మనం కూడా స్వీకరించడం మొదలగునవి ప్రధాన లక్ష్యంగా తొలి ఏకాదశి ఏర్పడింది. పూర్వకాలం వరుణ ప్రకాశం అన్న పేరిట పేలాలతో యజ్ఞయాగాది క్రతువులను కూడా ఈ ఆషాఢమాసం ఏకాదశి నాడు నిర్వహించేటటువంటి వారు. దక్షిణాయనం ప్రారంభం కావడంతో క్రమేణా పగటి కాలం తగ్గి రాత్రికాలం పెరగడం ఈ రోజుతో ఆరంభమవుతుంది. పగటి కాలం తగ్గుముఖం పట్టడంతో మనలో జీర్ణశక్తి తగ్గుతుంది కనుక ఆ జీర్ణశక్తి తగ్గడం అనే నేపథ్యంలో ఆహార పదార్థాలను తక్కువగా స్వీకరించడం అనే వ్రతం కూడా ఈరోజే ఆరంభం చేయాలి. గోపద్మ వ్రతారంభం, చాతుర్మాస్య వ్రత దీక్షలకు ఈరోజే శ్రీకారం చుట్టడం, వరుణ ప్రకాశం అనే యజ్ఞాన్ని నిర్వహించే నిమిత్తమై ఏకభుక్తం ఈరోజు మొదలుగా 4 నెలల పాటు గృహస్థు ఒకే పూట భోజనం చెయ్యాలి అనే నియమాన్ని స్వీకరించడం మొదలగునవి ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే తొలి ఏకాదశి నాడు ఆరంభం చెయ్యవలసిన వ్రత నియమాలు. విశేషంగా చాతుర్మాస్య వ్రత దీక్షలు ఈరోజు ఆరంభం చేయాలి. గృహస్థు కూడా ఆరంభం చేయవచ్చును. మొదటి నెల ఆకుకూరలు స్వీకరించరాదు. రెండవ నెల పాలు, పాల ఉత్పత్తులు స్వీకరించరాదు. మూడవ నెల పెరుగు, అలాగే చివరిది అయిన నాలుగవ నెల ఆశ్వేజ శుద్ధ ఏకాదశి మొదలుగా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ నాలుగవ నెల కాలంలో పప్పు ధాన్యాలను ఆహారంలో స్వీకరించరాదు. ఆహార నియమాలకు ఏర్పడినటువంటి ఆ ప్రతిబంధకాలతో కూడుకున్న వ్రత నియమావళి చాతుర్మాస్య వ్రత నియమావళి. ప్రధానంగా ఈ 4 నెలలలో ఆకుకూరలు, పాలు, పెరుగు, అలాగే పప్పు ధాన్యాలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్కటి విడిచిపెడుతూ ఆనందంగా పరమాత్ముడిని సేవిస్తూ ఏకభుక్తంతో అంటే ఒకే పూట భోజనం చేస్తూ వీలైనంత మట్టుకు స్వామిని భజనలతో సేవించుకుంటూ కాలం గడపడమే చాతుర్మాస్య వ్రత దీక్ష. పాదరక్షలు ధరించకపోవడం, వంకాయ, బంగాళాదుంపలు, టొమాటోలు, అలాగే అనపకాయ, గుమ్మడికాయ ఇలాంటివన్నీ నీరుతో కూడుకున్న పదార్థాలు, కూరగాయలు తక్కువగా స్వీకరించడం, నూనెతో చేసిన పదార్థాలు తక్కువగా తీసుకోవడం, వివిధములైనటువంటి ఆహార పదార్థాల సేకరణలో స్వీకరించే విధానాలలో వచ్చే నియమాలతో కూడుకున్న వ్రతమే చాతుర్మాస్య వ్రతం. తొలి ఏకాదశి ఈ వ్రతానికి ఆరంభ సూచన. పూర్వకాలం ఈ వ్రతం ఈ ఆషాఢ మాసంతో ఆరంభం కావడంతో, ఆహార నియమావళి మారిపోవడంతో ఈ మాసానికి అందులోనూ ప్రత్యేకంగా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్ర మండలాల సమీపంలో పౌర్ణిమ నాడు చంద్ర సంచారం ఉన్న కారణంగా ఈ మాసానికి ఆషాఢ మాసం అన్న పేరు రావడంతో వర్షారంభం కూడా సూచనగా చేసుకొని నియమాల తోరణం ఆరంభం అవుతుంది. తొలి ఏకాదశి ఉపవాస వ్రతం ఈ రోజుతో ఆరంభం చేయాలి. వ్రతం చేద్దాం, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.